హాయ్ అండి, welcome to mana teluginti ruchulu. ఇవాళ ఈ వీడియోలో నేను మీకు చూపించబోయే recipe లడ్డూలు. ఈ laddu మించిన మరొక హెల్దీ food ఇంత తక్కువ ఖర్చులో అయితే ఉండదండి. చాలా చాలా హెల్దీ లడ్డూలు ఇవి, ఎవరైనా ఈజీగా చేసేసుకోవచ్చు. అలాగే అన్ని ఇంట్లో ఉండేవాటితోటి సింపుల్గా ఒక పది నుంచి పదిహేను నిమిషాల్లో ఎలాంటి పాకం పట్టే పని లేకుండా ఈ లడ్డూలను అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. తప్పకుండా ట్రై చేయండి. ఇక ప్రాసెస్ ఏంటో చూపిస్తాను. దీనికోసం అయితే స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకోండి. అందులోకి ఒక కప్పు వరకు అయితే నువ్వులు వేసుకోండి. వీటిని లో ఫ్లేమ్లో నిదానంగా వేయించుకోవాలండి, మాడిపోకుండా దగ్గరుండి వేయించుకోండి. నువ్వులు ఆరోగ్యానికి చాలా మంచిదండి, ఇది అందరికీ తెలిసిన విషయమే. ముఖ్యంగా ఆడవాళ్ళకైతే చాలా మంచిది. ఈ నొప్పులు అవి రాకుండా ఎముకలు దృఢంగా ఉండటానికైనా, అలాగే ఇమ్యూనిటీ పవర్, రోగనిరోధక శక్తి పెరగడానికి, నెక్స్ట్ మనకి హార్ట్, గుండె ప్రాబ్లమ్స్ ఎలాంటివి రాకుండా ఈ బ్యాడ్ కొలెస్ట్రాల్ని తగ్గించడానికి ఈ నువ్వులు బాగా హెల్ప్ అవుతాయండి. అలాగే మెచ్యూర్ అయిన ఆడపిల్లలకి ఇలాగ నువ్వులు బెల్లం కలిపి పెట్టినా కూడా చాలా వాళ్ళు బలంగా ఉంటారు. ఇలాగ నువ్వులు బాగా వేగితే మనకి చిటపటలాడుతాయి కదండి, ఆ టైంలో స్టవ్ ఆఫ్ చేసేసి ఒక ప్లేట్లోకి వేసుకొని పక్కన పెట్టుకోండి. ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, ఒక మీడియం సైజు ఎండు కొబ్బరి చిప్ప ఒకటి తీసుకున్నాను. మిక్సీ జార్లో వేసేసుకుని ఈ విధంగా కొంచెం గ్రైండ్ చేసేసుకోండి. లేదంటే మీ దగ్గర తురుముకునేది ఉంటే చక్కగా తురిమేసేసుకోండి. అలాగే మనం వేయించుకున్న ఈ నువ్వులు ఉన్నాయి కదండి, అవి కంప్లీట్గా చల్లారిన తర్వాత అందులో నుంచి సగం నువ్వులని ఇలాగ మిక్సీ జార్లో వేసుకోండి. వాటితో పాటు ఒక మూడు యాలకులను కూడా వేసుకోండి, ఫ్లేవర్ కోసము మిక్సీ పట్టేసుకోండి పౌడర్ లాగా. ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకోండి. ప్లేట్లోకి కొంచెం నెయ్యి వేసేసుకొని మొత్తం ప్లేట్ అంతా కూడా చక్కగా స్ప్రెడ్ చేసుకోండి. ఇలా స్ప్రెడ్ చేసుకుని ఈ ప్లేట్ని అయితే పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు మళ్ళీ స్టవ్ మీద కడాయి పెట్టుకొని స్టవ్ ఆన్ చేసేసి అందులోకి ఒక కప్పు వరకు బెల్లం తరుగు వేసుకోవాలి. బెల్లంలోకి ఇంకెలాంటి నీళ్లు వేయాల్సిన పని లేదండి. అలాగే ఎలాంటి పాకం పట్టాల్సిన పని కూడా లేదు. నిదానంగా చక్కగా బెల్లం మొత్తం కూడా మనకి కరుగుతుంది. ఇలా కరిగిన తర్వాత ఇందులోకి ఒక రెండు స్పూన్ల వరకు అయితే నెయ్యి వేసుకోండి. నెయ్యి అనేది కంప్లీట్గా ఆప్షన్ అండి, మీకు వద్దు అనుకుంటే కనుక స్కిప్ చేసేయండి. ఇలాగ నెయ్యి వేసిన తర్వాత కూడా ఒక్క నిమిషం పాటు అలాగా ఉడికించుకోవాలి. ఎలాంటి పాకం రావాల్సిన పని లేదండి. మరలా మీకు పాకం ఎక్కువసేపు ఉడికిస్తే కనుక పాకం వస్తుంది. ఆ పాకం వచ్చిందంటే మీకు లడ్డూలు అనేవి గట్టిగా ఉంటాయి. సో అలాగ రాకుండా చక్కగా ఇలాగ కంప్లీట్గా మెల్ట్ అయిన తర్వాత ఒక్క నిమిషం పాటు అలాగా ఉడికించేసేయండి. ఉడికించిన తర్వాత ఇప్పుడు అన్నీ ఒకదాని తర్వాత ఒకటి అన్నీ కూడా ఈ విధంగా యాడ్ చేసుకోండి. కొబ్బరి పొడి, అలాగే మనం మిక్సీ పట్టుకున్న నువ్వుల పౌడరు, అలాగే విడిగా నువ్వులు పెట్టుకున్నాం కదా ఒక హాఫ్ కప్ వరకు ఆ నువ్వులు మొత్తాన్ని కూడా వేసేసుకొని వీటిని ఇప్పుడు కంప్లీట్గా లో ఫ్లేమ్లోనే ఉంచేసుకోండి. బెల్లం కరిగేటప్పుడైనా కూడా ఇలా అన్నీ కలిసిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేయండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి చక్కగా అన్నీ కూడా బాగా కలిపేసేసుకోండి.
ఇప్పుడు ఈ మిశ్రమం అంతటిని కూడా మనము ముందుగానే నెయ్యి రాసి పెట్టుకున్నాం కదండి, ఆ ప్లేట్లోకి అయితే వేసేసుకోండి. నెయ్యి రాసి పెట్టుకోవటం వల్ల మనకి ఈ మిశ్రమం అనేది అంటుకోకుండా ఉంటుంది. ఇలా ప్లేట్లోకి వేసేసుకోండి. ఇవి కొంచెం లైట్గా చల్లారాలండి, మరి ఎక్కువ చల్లారినా కూడా మనకి లడ్డూలు చుట్టడానికి రావు. సో కొంచెం వేడిగా ఉన్నప్పుడే చేతులకి కొంచెం నెయ్యి రాసేసుకోండి. నెయ్యి రాసేసి లడ్డూలాగా చుట్టేసేసుకోండి. మీకు ఇష్టం ఉంటే ఇందులోనే కొన్ని డ్రై ఫ్రూట్స్ పౌడర్ అవి కూడా వేసుకోవచ్చండి. ఇక్కడ నేను సింపుల్గా చేసి చూపిస్తున్నాను కాబట్టి మరి ఇంకేమీ వేయలేదు. నువ్వులు, ఎండు కొబ్బరి, బెల్లం వేసుకున్నాను. కొబ్బరి కూడా కంప్లీట్గా ఆప్షనేనండి, కానీ ఎండు కొబ్బరిలో మంచి హెల్దీ ఫ్యాట్స్ ఉంటాయి. సో ఎండు కొబ్బరిని కూడా అయితే వేసేసుకోండి, మంచి టేస్టీగా కూడా ఉంటాయి. ఈ వీటిని అయితే కొంచెం చిన్న సైజులో లడ్డూలాగా చుట్టేసుకోండి. మనము ఏదైనా కూడా అది హెల్దీ ఫుడ్ అయినా ఏదైనా కూడా లిమిట్గా తింటేనే మనకి ఆరోగ్యం అండి. సో ఇలాగ చిన్న చిన్న లడ్డూలాగా చుట్టేసేసుకోండి. ఇవి మీకు రెండు మూడు వారాల వరకు కూడా చాలా ఫ్రెష్గా ఉంటాయి. రోజుకు ఒక లడ్డు తింటే చాలండి, మంచి హెల్దీగా ఉంటారు. ట్రై చేయండి. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thanks for watching.